Bhanumathi serialలో ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. శాంభవి ఇక నా కూతురికి అన్యాయం చేసి ఇప్పుడు భాను వస్తుంది, నమ్మకం వస్తుంది అని చెప్తాడా? ఏం అవసరం లేదు. ఇప్పుడు ఈ పార్థు నా కూతురు మెడలో తాళి కట్టాలి, లేదంటే నేను ఊరుకోను అని చెప్పి అంటుంటే ఇక సూరి ముహూర్తానికి టైం ఉంది కదా అని అంటుంటే ఆ ముహూర్తాలు ఏవి అవసరం లేదు, ఇప్పుడే ఈ పార్థు నా కూతురు మెడలో తాళి కట్టాలి అని చెప్పి ఇక వెంటనే కత్తి తీసుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా కత్తి తీసుకొని తన గొంతు దగ్గర పెట్టుకుంటూ ఉంటే ఇక అందరూ అలానే తనని ఆపుతూ ఉంటారు. ఏంటి ఇలా చేస్తున్నావమ్మా? అలా చేస్తావా పెళ్లి జరగకుంటే? అన్నయ్య, నా మొండితనం నీకు బాగా తెలుసు. ఈ పెళ్లి జరగకపోతే నేను ఇక్కడే మీ అందరి కళ్ళ ముందే చనిపోతాను అని అంటూ ఉంటే ఇక వాళ్ళ అమ్మ ఎందుకే ఇలా చేస్తున్నావు? పెళ్లి జరుగుతుంది కదా, ఎందుకు తొందరపడుతున్నావు అని అంటుంటే, అమ్మ జీలకర్ర బెల్లం కూడా అవసరం లేదు, ముహూర్తం టైం కూడా అవసరం లేదు, ఈ పెళ్లి జరగాల్సిందే, నా కూతురు మెడలో పార్థు తాళి కట్టాల్సిందే, లేదంటే నా కళ్ళ ముందు నా శవాన్ని చూస్తారు, నా రక్తం ఏరులై పారుతుంది అని అంటుంటే ఇక అందరూ ఆపుతూ ఉంటారు. ఏంటమ్మా నీ ప్రాణం మీదకి వస్తే నాకు ఈ పెళ్లి కూడా అవసరం లేదు అని భువన అంటుంటే, వద్దమ్మా నీకు ఈ పెళ్లి అవసరం, ఈ పెళ్లి జరగాల్సిందే, నీ పెళ్లి జరగడం కోసం నేను చనిపోవడానికైనా రెడీ అని అంటుంటే ఇక భువన అలానే చూస్తూ ఉంటుంది. పార్థు ఆ తాళి కట్టు అని అంటుంటే ఇక వద్దమ్మా నువ్వు ఇలాంటి పిచ్చి పని చేసి అనార్థాలు కొని తెచ్చుకోకమ్మా అని బలరాం అంటుంటే, లేదన్నయ్య ఈ పెళ్లి జరగాలి, లేదంటే నా చావు జరగాలి అని శాంభవి అంటుంటే ఇక పార్థు ఏం చేయలేకపోతూ ఉంటాడు. ఇక భువన, బావా నన్ను పెళ్లి చేసుకో బావా, అమ్మ చనిపోతుంది, ప్లీజ్ బావా నన్ను పెళ్లి చేసుకో అని చెప్పి ఇక పార్థుతో అంటుంటే ఇక పార్థు ఏం చేయలేక తాళిని తీసుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే తాళిని తీసుకొని కట్టబోతూ ఉంటాడు. ఇక సూరి, పార్థు మనస్ఫూర్తిగానే నీకు ఈ పెళ్లి చేసుకుంటున్నావా అని అంటుంటే ఏం చేయాలి మరి, ఎవరైనా మాట పంటిపులతో పెళ్లి చేస్తారు, కానీ ఇలా బెదిరించి పెళ్లి చేయడం ఇప్పుడే చూస్తున్నాను అని పార్థు అంటూ ఇక తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక అందరూ అలానే చూస్తూ ఉంటారు. ఇక స్వాతి మనసులో, బానమ్మ ఎక్కడున్నావమ్మా, నువ్వు రావడం ఆలస్యమైతే ఇక్కడ నీ జీవితం అన్యాయం అయిపోయా ఉంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే తాళి కట్టబోతుంటే అప్పుడే ఇక భాను వచ్చి ఈ పెళ్లి ఆపండి అని ఒక్కసారిగా అంటూ వస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా పార్థు అలానే చూస్తూ ఉంటాడు. ఇక అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు.
ఇక కోటి, చూసారా అయ్యా మా కూతురు వచ్చింది, మా బానమ్మ వచ్చింది అని అంటూ ఉంటాడు. ఇక భాను వాళ్ళ నానమ్మ కూడా, ఎక్కడికి వెళ్ళిపోయావే నువ్వు, ఎక్కడికి వెళ్ళిపోయావో ఏంటో అని చెప్పి మేము ఎంత భయపడ్డామో తెలుసా అని అంటుంటే, ఇక్కడే ఉంటే ఘోరం జరుగుతుందని నేను ఆధారాలు సంపాదించడానికి వెళ్ళాను అని చెప్పగానే ఇక శాంభవి షోకై చూస్తూ ఉంటుంది. తెచ్చావా ఆధారాలు, తెచ్చావా బానమ్మ, ఎక్కడున్నాయి అని స్వాతి అంటుంటే, ఆధారాలు పేపర్లు అవేవి అవసరం లేదు, నమ్మకమైన మనుషుల్ని నేను తెచ్చాను అని చెప్పి ఇక జరిగిందంతా చెప్తూ ఉంటుంది. హాస్పిటల్లో వాళ్ళ అమ్మని కాపాడడం, అతను జరిగిందంతా ఎలా చెప్పాడో అని చెప్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందంటే, ఆ రోజు నేను బైక్ మీద వెళ్తుంటే ఈ అమ్మాయి భువన నా దగ్గరికి వచ్చి ఒక కాల్ చేసుకోవాలి అని చెప్పి నా దగ్గర ఫోన్ తీసుకుంది. ఫోన్ తీసుకొని ఎస్ఐకి కాల్ చేసింది. అక్కడ మైనర్ అమ్మాయితో పెళ్లి చేస్తున్నారు అని చెప్పి ఎస్ఐకి తనే ఫోన్ చేసి చెప్పింది అని చెప్పడంతో ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇంకా ఏం జరిగిందో అంటే, నేను అన్నయ్యని తీసుకొని అలా కారులో వస్తుంటే అప్పుడే ఇక డాక్టర్ కనిపించాడు. ఇక కారు దిగి నేను అతనికి చెప్పాను, సార్ మీరు ఎంత పని చేశారు, పాజిటివ్ ఉన్న రిపోర్ట్ని నెగిటివ్గా ఎందుకు మార్చారు సార్, మీ వల్ల నా జీవితం అన్యాయం అయిపోయింది సార్, ఆ రోజు ఎంత పని చేశారు సార్, ఎందుకు చేశారు సార్. ఇక అప్పుడే పక్కనే ఉన్న కానిస్టేబుల్, మీరు బలరాం కోడలు కదా? అవును నేను బలరాం కోడల్నే. ఆ రోజు ఏమైందంటే ఇతను ఫోన్ తీసుకొని భువన మైనర్కి పెళ్లి జరుగుతుందని చెప్పి నా పెళ్లి ఆపించి అక్కడి నుంచి మా మామయ్య గారిని జైలుకి పంపించింది. అప్పటి నుంచి మా ఆయన నన్ను అసహించుకొని దూరం పెట్టాడు. ఆ తర్వాత కేక్లో మత్తు ఇచ్చి వాళ్ళు కేక్లో ఏదో కలిసిందని చెప్పి నా భర్తతో పెళ్లి జరిపించాలని చూస్తున్నారు. నాకు అన్యాయం జరుగుతుంది, మీకు దండం పెడతాను సార్, ఇదంతా మీరు జరిగిందంతా చెప్పి నన్ను కాపాడండి సార్ అని అంటుంటే ఇక తను ఎలా చెప్పాలమ్మా, వాళ్ళు నన్ను భయపెట్టారు కదా, శక్తి మేడం నన్ను ఏం చేస్తారో ఏంటో అని అంటుంటే, ఎందుకు భయం సార్, మీకు పోలీసే మీ దగ్గర ఉన్నారు కదా, ఏం భయపడకండి, ఒక ఆడపిల్ల జీవితం కాపాడండి అని చెప్పి అంటుంటే ఇక అందరూ వస్తూ ఉంటారు. అసలు ఆ రోజు కేక్లో మత్తుమంది కలిసింది అని చెప్పి అంటుంటే ఇక అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. చూస్తారు కదా, ఆ రోజు కేక్లో మత్తుమంది కలిసింది, అది తిన్న పార్థు అలా పడుకుండిపోయాడు. అప్పుడే ఇక భువన తన బెడ్ మీద పడుకొని అలా యాక్టింగ్ చేసింది, అంతే ఇంకేం జరగలేదు అని చెప్తూ ఉంటే ఇక భువన, శాంభవి, శక్తి అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. వీళ్ళంతా నాటకం ఆడుతున్నారు, అంతా అబద్ధాలు చెప్తున్నారు బావా అని అంటుంటే నోరు మూయ్, అంతా చేసిందంత చేసి ఇప్పుడు వాళ్ళది నాటకం అంటావా, ఛీ నీలాంటి మనిషి నా పక్కన ఉందంటేనే అసహ్యంగా ఉంది అని పార్థు అంటూ ఉంటాడు. ఏంటి పార్థు నువ్వు వాళ్ళ మాటలు నమ్మి మమ్మల్ని అపార్థం చేసుకుంటున్నావా అని శక్తి అంటుంటే ఇంకెలా అర్థం చేసుకోవాలి, ఇన్ని సాక్ష్యాలు ఎదురుగా ఉన్నా మీకు ఇంకా ఇన్ని నాటకాలు ఆడతారా అని బలరాం కూడా అంటూ ఉంటాడు. వీళ్ళు పైసలు ఇచ్చి అలా నాటకం ఆడిస్తున్నారు అని అంటుంటే ఇక వెంటనే తను అక్కడ ల్యాబొరేటరీలో సీసీ కెమెరా కూడా ఉంది, మీరు గూండాలతో నన్ను బెదిరించడం కూడా ఉంది అని అతను చెప్తూ ఉంటే ఇక ఏం చేయలేక చూస్తూ ఉంటుంది. మీరు ఇన్ని సాక్ష్యాలు ఎదురుగా ఉన్నా ఇంకా నాటకం అని చెప్తున్నారా? అసలు మీలాంటి చీడ పురుగులు మా కుటుంబంలో ఉన్నందుకు మాకి చెడ్డ పేరు, మర్యాదగా మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని అంటుంటే ఏంటి వెళ్ళేది, నేను ముందే చెప్పాను ఈ పెళ్లి జరగకుంటే నేను చనిపోతాను అని చెప్పి, మర్యాదగా ఈ పెళ్లి చేయండి అని శాంభవి అంటుంటే చచ్చిపో అని బలరాం ఒక్కసారిగా అనడంతో శాంభవి షాకై చూస్తూ ఉంటుంది. ఏంటి బావా అలా అంటున్నావు, ఒక్కసారిగా అంత మాట అన్నావేంటి అని శక్తి అంటుంటే ఇంకేమనాలి, అయినా ఇలాంటి చీడ పురుగు మా కుటుంబంలో ఉందంటేనే అసహ్యంగా ఉంది, చచ్చిపోతే అదో బాగుంటుంది, నీతో పాటు నీ కూతుర్ని శక్తిని కూడా తీసుకువెళ్ళు అని చెప్పి అంటుంటే ఇక వెంటనే భానుమతి తన దగ్గర కత్తిని తీసుకుంటూ ఉంటుంది. ఏయ్ అని అంటుంటే ఏంటి ఇంత చేసినాక మీలాంటి వాళ్ళకి మర్యాద ఏంటి అని చెప్పి ఇక భానుమతి అంటూ ఉంటుంది. మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోము అని అంటుంటే ఇక వాళ్ళమ్మ ఏందే చేసినంత చేసి ఇప్పుడు ఏం తెలియనట్టు ఉన్నారా, ఇన్ని రోజులు ఇంత చేసి పాపం భానుమతికి ఏం తెలియదు, తను నింద మోస్తూ అలానే ఉండిపోయింది. అపార్థాలతో తను ఎంత బాధపడిందో తెలుసా, ఇదంతా మీ వల్లే భానుమతి ఎంత నగిలిపోయిందో తెలుసా అని అంటుంటే నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోము, ఎక్కడికని వెళ్తామన్నయ్యా అని అంటుంటే ఎక్కడికైనా వెళ్ళిపోండి, నాకు అవసరం లేదు, ఈ కుటుంబం సంతోషంగా ఉండాలంటే మీలాంటి వాళ్ళు ఇక్కడ ఉండకూడదు అని బలరాం అంటుంటే ఇక శారద కూడా అవును వీళ్ళకి శిక్ష పడాల్సిందే, ఇంత చేసిన వీళ్ళకి శిక్ష తప్పదు అని అంటుంటే శక్తి ఏంటి వదిన నువ్వు కూడా సైలెంట్గా ఉండేదానివి ఇలా మాట్లాడుతున్నావు, ఇంకెలా మాట్లాడాలి, కుటుంబం జోలికి వస్తే నేను అలానే మాట్లాడతాను అని అంటుంటే ఇక మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా చెప్పండి, మిమ్మల్ని జైలుకు తీసుకెళ్తాను అని కానిస్టేబుల్ అంటుంటే ఏం అవసరం లేదు అని చెప్పి ఇక వెళ్తూ ఉంటారు. అన్ని అపార్థాలు తొలగిపోయాయి, ఇప్పుడైనా మీరు కోపం తగ్గిందా అని సూర్య అంటుంటే ఇలాంటి మంచి భార్య, అర్థం చేసుకునే భార్య, సహనంశీలైన భార్య నా దగ్గర ఉంటే నేను అర్థం చేసుకోకుండా ఉంటానా, నేను అర్థం చేసుకున్నాను అని అంటుంటే ఇక వెంటనే అబ్బో ఆ రోజు నన్ను అపార్థం చేసుకున్నాను చెప్పారు, ఇప్పుడు అర్థం చేసుకున్నాను, నా భార్యని బంగారం లాంటి భార్యని గిరగిరా తిప్పుతాను అని చెప్పి ఇక వెంటనే భానుని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ ఉంటే ఇక నానమ్మ ఏంటిరా అలా తిప్పుతున్నా, అసలే తను ఉట్టి మనిషి కూడా కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా పార్థు ఆపేసి నిలబెడుతూ ఉంటాడు. ఇదేంటి వీళ్ళకి ఈ విషయం తెలియదు కదా అని కోటి అంటుంటే తర్వాత నిజమవుతాయిలే అని అంటూ ఉంటుంది భాను వాళ్ళ నానమ్మ. నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి అని భాను అంటుంటే మంచిగా మాట్లాడుకుందాం, గదిలోకి వెళ్ళి చూసుకోండి అని పార్థు వాళ్ళ నానమ్మ అంటూ ఉంటే ఇక అందరూ నవ్వుతూ ఉంటారు. అక్కడితో ఇక శుభం కార్డు పడుతూ ఉంటుంది.